ప్రవీణ్ పగడాల అన్న మరణం చుట్టూ సవా లక్ష ప్రశ్నలు, సమాధానమే దొరకని ఎన్నో అనుమానాలు. చివరికి పోస్ట్ మార్టం రిపోర్టును ఇచ్చి డ్రంక్ అండ్ డ్రైవ్లో ఆయన చనిపోయారు, యాక్సిడెంట్ ద్వారా ఆయన మరణించారు అని పోలీస్ డిపార్ట్మెంట్ వారు కేసును క్లోజ్ చేశారు. ప్రవీణ్ పగడాల గారు ఒకవేళ ఈ రోజు కానీ బ్రతుకుంటే ఆయన ఢిల్లీలో సుప్రీంకోర్టులో ఒక కేసు గురించి వాదించేవారు. ఈరోజు ఆయన కోర్టులో ఉండాలి అన్న విషయం మీలో ఎంతమందికి తెలుసు? రెండు వేల ఇరవై సంవత్సరంలో ప్రవీణ్ పగడాల గారు భారతదేశంలో మత స్వేచ్ఛకు వ్యతిరేకంగా క్రైస్తవుల మీద, ముస్లింల మీద ఉక్కుపాదం మోపుతూ ఉత్తరాది రాష్ట్రాల్లో వచ్చిన బలవంతపు మత మార్పిడి నిరోధక బిల్లులకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో ఒక కేసు ఫైల్ చేశారు. దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత ఆ కేసు ఈరోజు జడ్జిల ముందుకు రాబోతోంది. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ఆయా రాష్ట్రాల్లో బలవంతపు మత మార్పిడి నిరోధక బిల్లుల పేరుతో కొన్ని చట్టాలను చేశారు. ప్రభుత్వం తరపున ఈ కేసును వాదించడానికి సుమారు వాళ్ళు నలుగురు లాయర్లను ఏర్పాటు చేసుకుంటే, క్రైస్తవుల పక్షాన ఈ బిల్లు గురించి మాట్లాడడానికి ప్రవీణ్ పగడాల గారే న్యాయవాదిగా కోర్టులోకి హాజరు కావాల్సినటువంటి పరిస్థితి. మీకు తెలుసు, బలవంతపు మత మార్పిడి నిరోధక బిల్లు పాస్టర్లకి బాప్టిజం ఇచ్చే అవకాశం లేదు. ఎవరైనా బాప్టిజం తీసుకోవాలనుకుంటే రెండు నెలలు ముందుగానే ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ పెట్టుకోవాలి. సువార్త సభలు జరపడానికి వీల్లేదు, బైబిల్ పట్టుకుని వీధుల్లో తిరగడానికి వీల్లేదు, చర్చిల మీద మైకులు పెట్టడానికి వీల్లేదు, ఇళ్లలో ప్రార్థనలు జరుపుకోవడానికి వీల్లేదు. ఎవరైనా ఒక వ్యక్తి పలానా పాస్టర్ కానీ పలానా క్రిస్టియన్ కానీ నన్ను బలవంతంగా మతం మార్చడానికి ప్రయత్నించాడు అని చెప్తే ఆ వ్యక్తిని నాన్ బెయిలబుల్ కేసు కింద అరెస్ట్ చేస్తారు. మొన్నటి వరకు కూడా ఇరవై సంవత్సరాల జైలు శిక్ష అన్నారు. ఇప్పుడు ఏకంగా దాన్ని మరణ శిక్షగా, మత మార్పిడికి ప్రయత్నించినటువంటి పాస్టర్స్ కి మరణ శిక్షగా దాన్ని మార్చారు. పది లక్షల రూపాయల జరిమానా అన్నారు. ఉత్తరాది రాష్ట్రాలన్నింటిలో కూడా దాదాపు ఈ బిల్లు వచ్చేసింది. అలాంటి బిల్లు ఇవాళ చాలా మంది పాస్టర్స్ ని ఎంత దారుణంగా జైళ్లలో ఆడుకుంటున్నారు అని అంటే గ్యాంగ్స్టర్స్ మీద పెట్టే కేసులు కూడా పెట్టారు. ఈ బిల్లులను తీసుకొని వచ్చి ఎంతో మంది పాస్టర్స్ ని, క్రైస్తవుల్ని జైళ్లలో పెట్టేశారు. సువార్త సభలు ఆగిపోయాయి, బహిరంగ సభలు ఆగిపోయాయి, సువార్త పరిచర్య ఆగిపోయింది. దైవజనులు ఇళ్లలోంచి బయటికి రావాలంటేనే భయపడుతున్నటువంటి పరిస్థితి. ఒకవైపు భారతీయ జనతా పార్టీ, ఆ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ఉంటే, ఈ విషయాన్ని గమనించినటువంటి ప్రవీణ్ పగడాల గారు సుప్రీంకోర్టులో దీని గురించి ఆయన సవాలు విసిరారు. ఆ సుప్రీంకోర్టులోనే ఆయన ఒక కేసును దాఖలు చేశారు రెండు వేల ఇరవై సంవత్సరంలోనే. అది ఖచ్చితంగా ఏప్రిల్ నెల పదహారవ తేదీన కోర్టులో హీరింగ్కి వస్తూ ఉంది. ఈరోజు ఆయన క్రైస్తవులందరి తరఫున మత మార్పిడి నిరోధక బిల్లుకు వ్యతిరేకంగా కోర్టులో వాదించాల్సినటువంటి రోజు. కానీ ఈ రోజు ఆయన లేరు. పోలీసులు చెప్పినట్లుగా యాక్సిడెంట్లో, పోలీసులు చెప్తున్నారు కదా, మీరు యాక్సిడెంట్ అనకుండా ఇంకేమన్నా కేసులు పెడతామంటున్నారు, యాక్సిడెంట్ అనకుండా మీరు ఇంకేదన్నా మాట్లాడితే మాత్రం నోటీసులు ఇస్తామంటున్నారు, అరెస్ట్ చేస్తామంటున్నారు. వారు చెప్పినట్లుగానే, వారి దృష్టిలో వారు చెప్పినట్లుగా యాక్సిడెంట్లో ఆయన చనిపోయాడు. ఎంత దారుణంగా చనిపోయాడో మీ అందరికీ తెలుసు. క్రైస్తవుల కోసం కొట్టుకున్న ఆ గుండె ఆగిపోవడం అనుకున్నటువంటి అసలైన కారణం ఇదే. ఒకవేళ ఆయన కోర్టులో వాదించి మత మార్పిడి నిరోధక బిల్లులు చెల్లవు, ఇవి రాజ్యాంగానికి వ్యతిరేకమని కోర్టు తీర్పిస్తే ముఖ్యమంత్రులందరూ కూడా తలలని మొలల్లో పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి, భారతీయ జనతా పార్టీ పరువు పోయే పరిస్థితి, సిగ్గుపోయే పరిస్థితి. ఒక పెద్ద వ్యవస్థని, ఒక రాజకీయ పార్టీని, ముఖ్యమంత్రుల్ని ప్రవీణ్ పగడాల గారు ఢీకొట్టాలని చూశారు క్రైస్తవుల పక్షాన. ఫలితంగానే ప్రవీణ్ పగడాల గారి మరణం జరిగింది. ఇక ఏం జరుగుంటుందో మీ అందరూ ఊహించగలరు. ఆయన మరణం వెనక ఏం జరుగుంటుందో మీ అందరూ కూడా ఊహించగలరు. ఇదే ఆయన డెత్ మిస్టరీ. ఆయన ఈరోజు పదహారో తేదీ సుప్రీంకోర్టులో ఉండాలి, కానీ ఇప్పుడు చనిపోయి సమాధిలో ఉన్నారు. ఆ కేసులో కానీ ఆయన గెలిస్తే ప్రపంచం ముందు బీజేపీ ముఖ్యమంత్రుల పరువు పోయేది. చాలా జాగ్రత్తగా ఆయన మరణాన్ని యాక్సిడెంట్గా మార్చి చేతులు దులుపుకున్నారు. జరిగినటువంటి విషయం ఇదండి. ఈ విషయం మీ అందరికీ తెలియాలి. ఇక రెండో విషయం, ఈ నెల పదిహేనవ తేదీన అంటే నిన్న ఖమ్మంపట్నంలో Christian Muslim Dalit Defence Force నుంచి, సిఎండిఎఫ్ నుంచి ప్రవీణ్ పగడాల గారి జ్ఞాపకార్థ సభ జరిగింది. నన్ను అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి విషయం మీకు తెలుసు. మీ అందరి ప్రార్థనలు, మీ అందరి ప్రేమ, మీ అందరి అభిమానాన్ని నేను ఏ రోజు మర్చిపోలేను. కొన్ని లక్షల మంది ప్రార్థించారు నా కోసం. వాస్తవంగా ఆయన పోస్ట్ మార్టం రిపోర్టు చాలా రోజులు అవుతుంది, ఇంకా ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి ప్రజలందరూ అడుగుతూ ఉంటే ఆ కేసుని దారి మళ్లించాలి, ఫోకస్ ప్రవీణ్ పగడాల గారి మీద నుంచి మళ్లించాలి, ఎవరిని అరెస్ట్ చేస్తే ఫోకస్ ఆయన మీద నుంచి మళ్ళుతుంది అని చెప్పి నన్ను అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు. ఎన్ని రకాలుగా వేధించాలో చూశారు కదా. జుట్టంతా కత్తిరించారు, ఎర్రటెండలో పావు గంట సేపు నిలబెట్టారు చెప్పులు లేకుండా. వేసుకున్నటువంటి బట్టలే తప్ప ఇంకొక బట్టలు నాకు ఇవ్వలేదు ఒంటి మీద కట్టుకోవడానికి. చిత్రహింసలు పెట్టారు. అయినా ప్రభువుని బట్టి దేవుడు దీన్ని కూడా మేలు కోసమే చేశాడు అని నేను నమ్ముతున్నాను. శ్రమల కాలంలో క్రీస్తుని బట్టి ఆ శ్రమలు కూడా నాకు మేలే అని అనుకుంటున్నాను. నా భార్య బిడ్డలు ఒంటరిగా ఉన్నప్పుడు, వాళ్ళు ఏడుస్తూ ఉన్నప్పుడు యావత్ క్రైస్తవ సమాజం, అభినయ్ దర్శన్ గారు, స్టీవెన్సన్ గారు, జాన్ బెన్ని లింగం గారు కావచ్చు, అడ్వకేట్స్ ప్రశాంత్ అన్న కావచ్చు, ప్రశాంత్ అక్క కావచ్చు, జ్యోతి గారు కావచ్చు, మెర్సీ గారు కావచ్చు, అందరూ నా పక్షాన్ని నిలబడ్డారు. అన్నయ్య కావచ్చు. నేను ఒక్కరిని చెప్పి ఒకరి పేరు చెప్పకుండా ఉండలేను. మీరందరి సహకారం, మీ అందరి ప్రార్థన, అర్ధరాత్రులు పోలీస్ స్టేషన్ల దగ్గర కూర్చొని నా కోసం మీరు పడ్డటువంటి తపన, వేదన, మీకు చేతులెత్తి దండం పెట్టడం తప్ప, కృతజ్ఞతలు చెప్పడం తప్ప ఏమిచ్చినా మీ రుణం తీర్చుకోలేని నేను బయటకు వచ్చాను. ఆ, ప్రతి ఆదివారం కూడా కండిషనల్ బెయిల్ మీద హైదరాబాద్ రమ్మని చెప్పారు నన్ను. ప్రతి ఆదివారం చర్చి సర్వీస్ జరిగే రోజున కండిషనల్ బెయిల్ మీద నేను హైదరాబాద్ వెళ్ళి సంతకం పెట్టి రావాల్సిన పరిస్థితి, కోర్టు వాయిదాలకు తిరుగుతూ ఉండాల్సినటువంటి పరిస్థితి. నా కోసం ప్రార్థన చేయండి, నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. ఒక కీలకమైనటువంటి విషయాన్ని మీతో చెప్తున్నాను, చాలా ప్రాముఖ్యమైన విషయం. హైదరాబాద్ మహాపట్నంలో సిఎండిఎఫ్ తరపున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే క్రైస్తవులందరితో ప్రవీణ్ పగడాల గారికి జ్ఞాపకార్థ కృతజ్ఞతా సభను ఏర్పాటు చేస్తున్నాం. వచ్చే నెలలో హైదరాబాద్ మహాపట్నం తెలంగాణ రాజధాని నగరంలో భారీ బహిరంగ సభను ప్రవీణ్ అన్నను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన కుటుంబానికి ఆదరణ కలగాలని భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తా ఉన్నాం. సుమారు పాతిక ముప్పై వేల మంది ఆ సభకి అటెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. తెలంగాణ వ్యాప్తంగా ఉండే క్రైస్తవులను అక్కడికి రమ్మని పిలుపునివ్వబోతా ఉన్నాం. మీ అందరూ కూడా ఈ సభ గురించి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. Christian Muslim Dalit defence force నుంచి, సిఎండిఎఫ్ నుంచి, అలాగే కలిసి వస్తున్నటువంటి సంఘాలు సిపిఎఫ్ నుంచి, ఆ, మిగిలినటువంటి వారిని అందరినీ కూడా కలుపుకొని పూర్తి వివరాలను నేను మీకు వెల్లడి చేస్తాను. హైదరాబాద్ మహాపట్నంలో భారీ బహిరంగ సభ అక్కడ జరుగుతుంది. మీ అందరూ కూడా తప్పనిసరిగా రావాల్సి ఉంటుంది. మీ వంతుగా ఈ కార్యక్రమాన్ని జరపడానికి తప్పకుండా అన్ని రకాలుగా మీరు నాకు సహాయ సహకారాలను అందించండి. మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దానికి పర్మిషన్ కావాలి, గ్రౌండ్ దొరకాలి, ఆ, కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేయడానికి దేవుడు మనకి శక్తినివ్వాలి, మార్గాన్ని సరళం చేయాలి. క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, ప్రవీణ్ పగడాల ఆ, గారి కుటుంబ సభ్యులతో పాటుగా వారి అభిమానులందరూ కూడా, నన్ను అభిమానించేవారు, నా అభిమానులు, క్రైస్తవ సంఘస్థులు, దైవజనులు, సంఘ పెద్దలు, సువార్థికులు, గాస్పల్ సింగర్స్, మానవత్వం కలిగినటువంటి మానవతావాదులందరినీ కూడా సభకి రావాలని పిలుపునిస్తున్నాను. నాకు మీ అందరి సహకారం కావాలి, మళ్ళీ చెప్తున్నాను. మీరు సపోర్ట్ చేయండి, నేను ముందుకు వెళ్తాను. ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఏం జరిగినా ఫేస్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. క్రైస్తవ సంఘాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కాపాడుకోవాలి. రాబోయే రోజుల్లో ఇంకా క్రైస్తవుల మీద భయంకరమైనటువంటి దాడులు జరగబోతున్నాయి కాబట్టి మనమందరం కూడా ఒక బలమైనటువంటి శక్తిగా మారాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా మా కొరకు ప్రార్థించండి, మాకు అండగా నిలబడండి, మీ వంతు సహకారాన్ని మాకు పంపించండి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అందరూ కూడా మీ అభిప్రాయాలు తెలియచేయండి. మీ అందరికీ వందనాలు.